యూరియా కోసం అన్నదాతలు అరిగోస పడుతున్నారు. Wanaparthy జిల్లా గోపాల్పేట మండల కేంద్రంలో యూరియా దొరకడం లేదంటూ ఆందోళనకు దిగారు. గంటకు పైగా రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. అన్నదాతల ఆందోళనతో వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. దీంతో అందరికీ సరిపడా యూరియా పంపిణీ చేస్తామని అధికారులు సర్ది చెప్పడంతో ధర్నా విరమించారు. యూరియా కొరత లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేశారు.
పోలీసులు తిట్టుపోయిండు. ప్రభుత్వంలో ఉన్న లీడర్లకే సంబంధం అంటే అధికారులకు లేదంటే వాళ్ళు రావాలి. కావాలి కావాలి. మా బాధ బతురాలు చెప్తున్నాం, మా బాధ ఎవరు చెప్పాలి సార్? మరి మేమేమని చెప్పాలి? ఒక రోజు రెండు రోజులు కాదు, ఎవరు చెప్పాలి? భూతాలకు చెప్పాలా? ఎవరు చెప్పాలి మరి? చెప్పినా కూడా ఇంకా 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు, 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు, ఎన్ని రోజులు ఉండాలి? ఇంకేడుంటలేరు.
గ్రోమోర్లో ఇప్పించినాము, 200 బ్యాగులు వస్తాయి, అక్కడ ఇప్పించినాము. పొలికే పహాడ్లో ఉందంటే పొలికే పహాడ్కు పంపించినాము.
నరసింహ మధ్యాహ్నం వరకు ఆయనతోనే అయిపోయింది.
చెప్పేది వినండి, మున్ననూరుకు వచ్చిందంటే మున్ననూరుకి పంపించినాము. షటరే ఓపెన్ చేయలే అసలు, పిఎస్సిఎస్ షటరే ఓపెన్ చేయలే.
దాంట్లో ఏం లేదా?
లేదు లేదు, అట్లా చూపిస్తాము.
ఈరోజు
అసలు అందులో బ్యాగులే లేవు.
దాంట్లో పెట్టుకొని తిండి, దాన్ని తినేదా?
మీకేమైనా చేసి షార్టేజ్ అన్ని షార్టేజ్ తెప్పించే వడ్లకు ప్రతి ఒక్కటి ఎట్లా చేస్తాడు? ఏంది సార్ ఆయనది? ఇష్టం ఉంటే మళ్ళీ సరిగ్గా వేస్తాం, మళ్ళీ రావు కూడా రావు. మేము ఆకలి కానీ దుబ్బ కానీ గొర్రె కాడికి బర్రెల కాడికి సన్నయ్యల కళ్ళు ఇలా పెట్టుకొని ఎన్ని దినాలు తిరగాలి మేము? ఒక్కనాడు 2 దినాలు 3 4 దినాలు అవుతుంది తిరగబట్టి.
ఏందమ్మా?
రోజు రేపు రా, రోజు రేపు అంటే ఏం పని లేకుండా ఈ రోజు
పంటలు ఎట్లా వస్తాయి, మేము ఎట్లా బతకాలి, ఎట్లా చేయాలి? అట్లా టోలు వడ్లు ఎందుకు సేల్ చేసిండ్రు గవర్నమెంట్? వడ్లు ఎందుకు ఇచ్చిండ్రు గవర్నమెంట్? టైం తీయకపోతే పంట పండుతుందా? అప్పులోనికి ఏం చేస్తారు సార్? కట్టమంటాడు అప్లోడ్. అంత తెలియకుండా బతుకుతుందా గవర్నమెంట్? యూరియా లేక చేను ఎండిపోతున్నాయి. చేను చూసుకునేడు వాళ్ళ యూరియా కాడ వచ్చి ఏడ్చుకొని సత్తుమా రోజు వచ్చి గతి లేని పైసలు వందలు వందలు పెట్టుకొని పోతున్నాము. పంటలు ఎట్లా వస్తాయి, మేము ఎట్లా బతకాలి, ఎట్లా చేయాలి? అట్లా టోలు వడ్లు ఎందుకు సేల్ చేసిండ్రు గవర్నమెంట్? వడ్లు ఎందుకు ఇచ్చిండ్రు గవర్నమెంట్? టైం తీయకపోతే పంట పండుతుందా? అప్పులోనికి ఏం చేస్తారు సార్? కట్టమంటాడు అప్లోడ్. అంత తెలియకుండా బతుకుతుందా గవర్నమెంట్? యూరియా లేక చేను ఎండిపోతున్నాయి. చేను చూసుకునేడు వాళ్ళ యూరియా కాడ వచ్చి ఏడ్చుకొని సత్తుమా రోజు వచ్చి గతి లేని పైసలు వందలు వందలు పెట్టుకొని.